హిందూ మతంలో దేవుళ్లను మాత్రమే కాదు, నదులు, జంతువులు, పక్షులు, మొక్కలను కూడా దైవంగా భావించే, పూజించే సాంప్రదాయం ఉంది. హిందూ సంస్కృతిలో నదులకు చాలా ప్రాధాన్యత ఉంది. తల్లిగా భావించి నదులను పూజిస్తారు. గంగా లేదా ఇతర పవిత్ర నదులలో స్నానం చేస్తే అంత పుణ్యం లభిస్తుందని విశ్వాసం. హిందూ మతంలో నర్మదా నదికి చాలా ప్రాముఖ్యత ఉంది. గంగా మాతలాగే నర్మదా మాత కూడా మోక్షప్రదాయిని. ఈ నదిలో స్నానం చేయటం గంగా నదిలో స్నానం చేయడంతో సమానం. ఈ నదిలోని ప్రతి గుళకరాయి నర్మదేశ్వర్ శివయ్యగా పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం నర్మదా నదికి ప్రదక్షిణలు చేయటం వలన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. మరణానంతరం మోక్షం కూడా లభిస్తుంది. నర్మదాను రేవా, కున్వారి నది అని కూడా అంటారు. నర్మదా నది వైభవం ఈ నాలుగు వేదాలలో వర్ణించబడింది. అయితే ఈ నదిని kanya nadi అని కూడా పిలుస్తారు. మధ్యప్రదేశ్ గుండా ప్రవహించే నర్మదా నది శివ పార్వతుల కుమార్తెగా, శివ పార్వతుల చెమట ద్వారా ఉద్భవించిన కన్యగా నర్మదా నది మారింది. నర్మదా నది జయంతి రోజున నర్మదా నదిలో స్నానం చేయటం వల్ల ఇలాంటి పుణ్యం లభిస్తుంది. గంగా మాతలాగే నర్మదా మాత కూడా మోక్షదాయిని. ఇక నర్మదా నది ప్రత్యేకతను గురించి తెలుసుకుంటే నర్మదా నదిని మధ్యప్రదేశ్ జీవనాధారం అంటారు. ఇది మధ్య భారతదేశంలో ప్రవహించే నది. భారత ఉపఖండంలోని 5వ పొడవైన నది. గోదావరి నది, కృష్ణా నది తరువాత దక్షిణ భారతదేశంలో ప్రవహించే 3వ పొడవైన నది నర్మదా నది. మహాకాల్ పర్వతంలోని అమర్కంటక్ ప్రదేశంలో ఉద్భవించిన నర్మదా నది పశ్చిమం వైపు ప్రవహించి కంబాట్ గల్ఫ్లో కలుస్తుంది. నర్మదా నది మధ్యప్రదేశ్, గుజరాత్లో ప్రవహిస్తుంది. నేటికి మధ్యప్రదేశ్లో నర్మదా నదికి ప్రత్యేక పూజలు చేస్తారు. భారతదేశంలో నర్మదా నదికి తల్లి హోదా కూడా ఇవ్వబడింది. నర్మదా నది కన్యగా ఎలా మారింది అంటే, పురాణాల ప్రకారం నర్మదా మహల్ రాజు కుమార్తె. నర్మదా చాలా అందమైన యువతి, గుణవంతురాలు, తల్లిదండ్రుల పట్ల విధేయత గల కుమార్తె. నర్మదా వివాహం చేసుకునే వయసుకి వచ్చినప్పుడు మహల్ రాజు ఆమె వివాహాన్ని ప్రకటించింది. గుల్బకాలి పువ్వును ఏ యువరాజు తీసుకువస్తాడో అతనితో యువరాణి వివాహం జరుగుతుందని ప్రకటించారు. దీని తరువాత చాలా మంది యువరాజులు వచ్చారు. అయితే ఎవరూ మహల్ రాజు కోరిన కోరికను నెరవేర్చలేదు. అప్పుడు రాజకుమారుడు సోనాభద్ర వచ్చి గుల్బక్వాలి పువ్వు తెచ్చి రాజు పెట్టిన కండిషన్ను నెరవేర్చాడు. ఆ తరువాత నర్మదా సోనాభద్రల వివాహం నిశ్చయమైంది. యువరాణి నర్మదకు ఒక స్నేహితురాలు ఉంది. ఆమె పేరు జూహీలా. ఆమె నర్మదాకు పని మనిషి. నర్మదాకు తన వంశం లేదా కులం గురించి పట్టించుకోలేదు. పని మనిషిని స్నేహితురాలిగా చూసుకునేది, తన ఆలోచనలు పంచుకునేది. సోనాభద్రతో నర్మదా వివాహం నిర్ణయమైన తరువాత యువరాణి నర్మదా ఒకసారి సోనాభద్రను చూడాలని కోరుకుంది. పని మనిషి జూహీలాతో తన కోరికను తెలియజేస్తూ యువరాజుకు సందేశం పంపింది. అయితే ఎంత సమయం గడిచినా స్నేహితురాలు రాకపోవడంతో యువరాణిలో ఆందోళన మొదలైంది. ఆమెను వెతకడానికి వెళ్ళింది. అప్పుడు నర్మద సోనభద్ర వద్దకు చేరుకుంది. అక్కడ తనకు కాబోయే భర్తతో పాటు ఉన్న స్నేహితురాలి జూహిలాను చూసింది. అది చూసి నర్మదకు విపరీతమైన కోపం వచ్చింది. దీని తర్వాత తాను పెళ్లి చేసుకోనని, ఆమె జీవితాంతం కన్యగా బతుకుతానని ప్రతిజ్ఞ చేసి వ్యతిరేక దిశలో వెళ్లిపోయింది.